కాశీలో శివయ్య నైవేద్యాన్ని స్వీకరించే ప్రదేశానికి తీసుకువెళ్ళనా? ఇదేనండి కేదార గౌరీ ఘాట్. త్రిశూలం మీద నిలబడ్డ కాశీపట్టణం ప్రధాన ఖండాల్లో ఒక ఖండం కేదార గౌరీ ఖండం. ఇక్కడ స్వామివారు హిమాలయాల్లో కేదారేశ్వరుడి అచ్చమైన రూపం. కేదార్నాథ్లో ఉన్న స్వామి పదహారు కళల్లో పదిహేను కళలు కాశీ గౌరీ కేదారేశ్వరుల్లో ఉన్నాయి అని చెప్తారు. ఇక్కడ ఘాట్లో ఉదయం ఒంటి గంట వరకు పిండ ప్రదానాలు, తర్పణాలు జరుగుతాయండి. స్వామివారి ఆశీర్వాదంతో మణికర్ణిక తర్వాత పితృదేవతలు స్వయంగా తర్పణాలు స్వీకరించేది, ముక్తిని పొందేది ఇక్కడే. కాబట్టి పిండ ప్రదానాలు ఇక్కడ చేయించుకోండి. స్వామివారికి ప్రదోష సమయంలో చేసే అభిషేకం కైలాసాన్ని తలపిస్తుంది. స్వామి లింగ రూపంలో మధ్యలో విభజించినట్లు కనిపిస్తుందండి. ఒక పక్క గౌరీ కేదారేశ్వరులు, మరొక భాగంలో లక్ష్మీ నారాయణులు అంటే శివకేశవులు ఒకే లింగంలో ఉండటం ఇక్కడ ప్రత్యేకత. గౌరీదేవి సాక్షాత్ ఇక్కడ తపస్సు చేయడం వల్ల గౌరీ కుండం కూడా మనం చూడొచ్చు. ఒకవేళ మీరు వెళ్ళేటువంటి టైంలో గనక స్వామివారికి నివేదించిన కిచిడీ గాని అభిషేక తీర్థం గాని ఇస్తే తప్పకుండా తీసుకోండి. అవి రెండూ శివయ్య స్వీకరించేవి అని ప్రతీతి. ఇక్కడికి రావడానికి బోటు మార్గం, రోడ్లో అయితే మాత్రం షేర్ ఆటోస్ అందుబాటులో ఉంటాయండి. హరిశ్చంద్ర ఘాట్ పక్కనే ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి వస్తే మాత్రం ఈ ఘాట్కు వెళితేనే కాశీయాత్ర పూర్తయినట్లు. జై కాశీ, దివ్యకాశీ, భవ్యకాశీ.